అక్రమ లిక్కర్ వ్యాపారంలో రాజమండ్రి టిడిపి నేతల తీరును వైఎస్ఆర్సీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి మాజీ ఎంపీ మార్గాని భరత్ ఎండగట్టారు. చర్యలకు డిమాండ్ చేశారు. ఈ మేరకు శుక్రవారం తూర్పు గోదావరి జిల్లా పోలీస్ సూపరింటెండెంట్ కార్యాలయానికి చేరుకుని కొద్దిసేపు బైఠాయించారు. అనంతరం అడిషనల్ ఎస్పీ అడ్మిన్ ఎన్బిఎం మురళీకృష్ణకు రాజమండ్రిలో అక్రమ లిక్కర్ వ్యాపారంలో టీడీపీ నేతల తీరుపై ఫిర్యాదు చేస్తూ చర్యల కోసం వినతిపత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీ భరత్ మీడియాతో మాట్లాడుతూ రాజమండ్రిలో టీడీపీ నేతల కనెక్షన్లతో మద్యం అక్రమంగా జరుగుతుందని ఆయన ఆరోపించారు. అక్రమ మద్యం వ్యాపారాన్ని రెగ్యులరైజ్ చేసే ప్రయత్నం చేస్తున్నారని భరత్ విమర్శించారు. ఈ వ్యవహారంలో టీడీపీ ఎమ్మెల్యేను బర్తరఫ్ చేయాలని సీఎం చంద్రబాబుకు డిమాండ్ చేశారు.
కాదు, వెళ్ళి అడగండి, వచ్చి అరగంట అయింది. ఎలాగ వేయమండి, ఎందుకు వేయాలండి తప్ప.
సార్ సెల్ తీయండి, సెల్ ఎవరు చూడండి ఇచ్చేయండి.
ఒక ఇష్యూ ఏంటంటే మూడో అంశము బెల్ట్ షాపులు. కనీసం రిప్రజెంటేషన్ కూడా ఎస్పీ గారు తీసుకోకపోతే, పోనీ ఎస్పీ గారు లేకపోతే అడిషనల్ ఎస్పీ గారు ఉన్నారు. అడిషనల్ ఎస్పీ కూడా నేను ఫోన్ కూడా చేస్తున్నాను ఎస్పీ గారికి, ఫోన్ కూడా లిఫ్ట్ చేయట్లా. నిన్న రాత్రి కూడా చేసిన. అసలు ఎక్కడ ఇప్పుడు సమాజంలో ప్రజాస్వామ్యము బతకాలా అక్కర్లేదా? నిన్న డైరెక్ట్గా తెలుగుదేశము నగర అధ్యక్షుడు ఆడియో క్లిప్ దొరికింది, లిక్కర్ సిండికేట్లు నడుపుతున్నాము, ఎక్సైజ్ డిపార్ట్మెంట్ నార్త్ సిఐకి సౌత్ సిఐకి బ్రైబ్ చేస్తాము, వాళ్ళు ఇంత అడిగారు అంత ఇవ్వాలా, ఏ పరిధిలో ఆ పరిధిలో షాపుల దగ్గర బెల్ట్ షాపులు పెట్టుకోవాలా, ఇంకో షాపోడు ఈ పరిధిలో వచ్చి బెల్ట్ షాపులు పెట్టకూడదు, ఏమో ఏ బ్రాండ్లు ఎంతెంత అమ్మాలి, ఏ బ్రాండ్లు అంటే బ్రాండ్లు అంటే ఏంటి నాకు అర్థం కాలే, అంటే వీళ్ళు తయారు చేసే బ్రాండ్లా, ఆ బ్రాండ్లకి ఎంత రేట్ అమ్ముకోవాలి అంటే గవర్నమెంట్ నిర్ణయిస్తుంది కదండి ఎంఆర్పి రేట్లని.
కెమెరా వెనక్కి వచ్చాను, డిస్ప్లే వచ్చింది కొంచెం వెనక్కి.
అంటే ఈ బ్రాండ్లు ఏ రేట్లు అమ్ముకోవాలో సిండికేట్ 39 షాపులు కూర్చోవాలన్నారు. ఇప్పుడు 39 షాపులను రింగ్ చేసే అంత వ్యక్తులు ఎవరు ఉంటారండి? ఒకటి డైరెక్ట్గా ఉంటే ఎమ్మెల్యే మంత్రి లెవెల్లో ఇన్వాల్వ్మెంట్ కావాలి. అతను ఎవడు? అతను ఓ చిన్నోడు. అతను 30 రాజమండ్రి సిటీకి రూరల్కి, అంటే ఇటు రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే రూరల్ ఎమ్మెల్యేకి సంబంధాలు ఉన్నాయా? నేను అడుగుతున్నా, ఈ మనిషి ఎవరు మనిషి అసలు? ఇవన్నీ కూడా బయటికి రావాలి అని అంటే నిన్న ఆడియో క్లిప్ దొరికిన వ్యక్తికి లై డిటెక్ట్ చేయాలి. ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక అంశమైతే ప్రజలందరూ కూడా ఆలోచన చేయాలి. ఇవాళ స్ప్యూరియస్ లిక్కర్ అనేది, ఇల్లీగల్ ఇల్లిసిట్ మద్యం అనేది రాష్ట్ర వ్యాప్తంగా వెచ్చలవిడిగా అమ్ముతా ఉన్నారనేది రాజమండ్రి కేంద్రంగా రాజమహేంద్రవరం తెలుగుదేశం పార్టీ సిటీ అధ్యక్షుడు నేరుగా లిక్కర్ సిండికేట్ మీటింగ్ ఉంది, రాజమండ్రి సిటీకి రూరల్కి సంబంధించి 39 షాపులకి సంబంధించి మీటింగ్ ఆనంద్ రీజెన్సీలో ఉంది, మీరు అందరు రండి, బ్రాండ్లు పెంచి అమ్ముకోవాలి అంటే ఎక్స్ట్రా అమ్ముకోవాలి అంటే బ్రాండ్లు అంటే వీళ్ళు తయారు చేసే బ్రాండ్లా, ఏ బ్రాండ్లు అని అడుగుతా ఉన్నా. స్ప్యూరియస్ లిక్కర్ అనేది జరుగుతూ ఉంది, ఖచ్చితంగా జరుగుతూ ఉంది. అంటే బ్రాండ్లు ఎక్స్ట్రా వేసి అమ్ముకోవాలి అని చెప్తా ఉన్నాడు. బెల్ట్ షాపులు ఏ పరిధిలో ఆ పరిధిలో బెల్ట్ షాపులు పెట్టాలి, కానీ పక్క షాపు వాడు వచ్చి ఈ షాపులో బెల్ట్, ఈ ఏరియాలో బెల్ట్ షాపులు పెట్టకూడదని ఇంకొక అంశం చెప్పాడు. దీంతోపాటు ఎక్సైజ్ ఆఫీసర్లకి బ్రైబ్ చేయాలి, వాళ్ళు ఇంత అమౌంట్ అడుగుతా ఉన్నారు, ఈ అన్నాటిల గురించి చర్చ జరగాల. ఒక్కొక్కళ్ళు బాండ్ పేపర్లు 100 రూపాయల బాండ్ పేపర్ల పైన సంతకాలు చేసుకొని ప్రతి షాపు వాడు లక్ష లక్ష రూపాయలు చెక్లు ఇవ్వాలి. దీనికి ఒక బైలాస్ అంటున్నాడు. మళ్ళీ ఇదేదో ఒక సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ కంపెనీ పెట్టినట్టో లేకపోతే ఏదైనా పెద్ద కంపెనీ పెట్టి ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ పెట్టినట్టు ఒక బైలాస్ రాసుకోవాలి సొసైటీ కిందన. అంటే సిండికేట్ని లీగలైజ్ చేస్తూ ఉన్నాడు. ఇదే చంద్రబాబు నాయుడు గారు ఏం చెప్పారు? ఒక్క బెల్ట్ షాప్ ఉన్న బెండు తీస్తా అన్నాడు. మీరు రాష్ట్ర అధ్యక్షుడు తెలుగుదేశం పార్టీకి రాజమండ్రి నగర అధ్యక్షుడిని ఎందుకు సస్పెండ్ చేయలేదని అడుగుతా ఉన్నా. మళ్ళీ ఇప్పుడు ఎమ్మెల్యే చెప్తా ఉన్నాడు, Telugu Desam party Rajahmundry city MLA EVM MLA చెప్తా ఉన్నాడు, శుద్ధపూస మాటలు చెప్తా ఉన్నాడు. నాకేం సంబంధం లేదు లిక్కర్ షాపులతో, ఇది ఏఐ మాడిఫికేషను. నేను అడుగుతా ఉన్నా, నీకు సంబంధం లేకపోతే నీ పిఆర్ఓ ఇప్పుడు లిక్కర్ సిండికేట్ మీటింగ్ ఉంది, 11:30కి మీటింగ్ ఉందని నీ పిఆర్ఓ, ఇగో ఇది ఎమ్మెల్యే ఇది ప్రోగ్రామ్స్ ఏమని పెట్టాడు, 17వ తారీఖున ఉదయం 11:30కి శ్రీకన్యా ఇన్లో మీడియా మిత్రులందరికీ కూడా లిక్కర్ షాప్ ఓనర్లు సిండికేట్ అంతా కూడా మీటింగ్ పెడతా ఉన్నారు, ప్రెస్ మీటు, మీరు హాజరు కండి అని చెప్పి ఎమ్మెల్యే పిఆర్ఓ పెడతా ఉన్నాడు. అంటే దీనికి అర్థం ఏంటండి? నేను అడుగుతా ఉన్నా, ఎమ్మెల్యే పిఆర్ఓకి లిక్కర్ సిండికేట్కి ఏం సంబంధం? అంటే ఎమ్మెల్యే పిఆర్ఓ లిక్కర్ సిండికేట్కి ఇద్దరికి ఒకటే పిఆర్ఓనా, లేకపోతే ఎమ్మెల్యే ఆఫీసే లిక్కర్ సిండికేట్ ఆఫీసా? తెలియక అడుగుతా ఉన్నా. అంటే ఇంత దారుణంగా నిస్సిగ్గుగా లిక్కర్ షాపు సిండికేట్లని రాజమండ్రి సిటీ రూరల్ నడిపించేది ఎవర్రా అంటే ఈవీఎం ఎమ్మెల్యే.
దీన్ని ఇమీడియట్గా తెలుగుదేశం పార్టీ ఇది అబ్జర్వ్ చేయండి. మీకే కనుక చిత్తశుద్ధి నైతికత ఉంటే ఇమీడియట్గా రాజమండ్రి సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ని బర్తరఫ్ చేయండి పార్టీ నుంచి. ఇంత దారుణంగా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ ఈవీఎం ఎమ్మెల్యే అసలు ఎందుకు అని అడుగుతా ఉన్నా. ఇంత డైరెక్ట్గా చేసేస్తా ఉన్నారు. అంటే మమ్మల్ని అడిగేవాడు ఎవడు? దానికి అర్థం అదే కదా. మమ్మల్ని చేసేది ఎవడు? డైరెక్ట్గా మీడియాకే పెట్టేస్తున్నాడు. అంటే ఇంత దారుణంగా ఏడ జరుగుతుందండి? ఇంత ఓపెన్గా చేస్తూ ఉన్నారు. మళ్ళీ ఏవైతే వీళ్ళు వాళ్ళు క్యూఆర్ కోడ్ స్కానర్లు ఉన్నాయో, ఆ లేబుల్స్ ఉన్నాయో, ఆ లేబుల్స్ కూడా వీళ్ళే తయారు చేస్తూ ఉన్నారు. నా నోటీస్కి వచ్చింది, బాటిల్స్ పైన లేబుల్స్ వీళ్ళే తయారు చేస్తూ ఉన్నారు, అవి పెట్టి స్కానర్స్ది. అంటే ఇది ఎక్కడా కూడా చూడలే. ఇవాళ వీళ్ళు వచ్చి సంవత్సరంన్నర కాలంలో ఇన్ని అక్రమాలు, ఇన్ని అన్యాయాలు, ఇన్ని అవకతవకలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతుందని అంటే ఇమీడియట్గా బాధ్యత వహించి ప్రభుత్వం దీనిపైన ఎంక్వైరీ కాల్ఫర్ చేయాలి. అంటే నేను నిన్నే చెప్పా, 39 షాపుల్ని రింగ్ చేసే కెపాసిటీ ఆ వ్యక్తికి లేదు. దీని వెనకాల ఏదైనా ఒక అదృశ్యమైన హస్తం ఉంది, పెద్ద హస్తాలు ఉన్నాయి. అది హై లెవెల్లో జరుగుతూ ఉందా, రాష్ట్ర లెవెల్లో జరుగుతూ ఉందా, లేకపోతే స్థానిక లెవెల్లో ఎమ్మెల్యే కనుసన్నల్లో జరుగుతుందా, లేకపోతే Rajahmundry city MLA, rural MLA ఇద్దరు కూడా భాగస్వామ్యంతో జరుగుతూ ఉందా? ఇవన్నీ కూడా వెలికి తీయాల్సిన అవసరము ఈ ప్రభుత్వం పైన ఉంది. మీకు చిత్తశుద్ధి ఉంటే ఫస్ట్ ఇమీడియట్గా ఎవరైతే ఎమ్మెల్యే అనుచరుడు బినామీ ఉన్నాడో ఆ రాజమండ్రి సిటీ అధ్యక్షుడు అతన్ని ఇమీడియట్గా సస్పెండ్ చేయండి. ఎమ్మెల్యే పిఆర్ఓనే సిండికేట్ మీటింగ్ ఉందని చెప్పి ఆయన పెట్టాడు కాబట్టి దీని వెనకాల హస్తం ఆయనే పూర్తి స్థాయిగా ఉన్నాడు. ఇద్దరినీ కూడా పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాము. ఎస్పీ గారు కూడా నిజంగా నాకు చాలా బాధ అనిపించింది. ఆల్మోస్ట్ అరగంట సేపు బయట కూర్చోబెట్టారు. ఏమని చెప్తున్నారు అని అంటే, మీరు వెళ్ళి ఎక్సైజ్ ఆఫీస్లో వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చుకోండి, మేము తీసుకోమని. నేను అడుగుతా ఉన్నా, ఎక్కడున్నాం మనం? ప్రజాస్వామ్యంలో ఉన్నా, ఎక్కడున్నాము? 24 గంటల పాటు బ్రాందీ షాపులు అమ్ముతా ఉన్నారు, బెల్ట్ షాపులు ఉన్నాయి, ఇవన్నిటి గురించి రిప్రజెంటేషన్ ఇస్తాము. బయట బ్లేడ్ బ్యాచ్ వీరంగం చేస్తూ ఉన్నారు, రిప్రజెంటేషన్ ఇస్తా ఉంటే మీరు ఎక్సైజ్ ఆఫీస్లో ఇచ్చుకోండి, ఇక్కడ మాకేం సంబంధం అంటున్నారు. నేను ఒక మాజీ పార్లమెంట్ సభ్యుడిని, ఒక ఎక్స్-ఎంపీని, ఎస్పీ గారిని కలవలేనా అంటే ఇంకా సామాన్య ప్రజలు ఎవరండి? ఇంకా సామాన్య ప్రజలు కలవగలరా? ఇంత దారుణంగా చేస్తూ ఉన్నారు. ఇవి ఎన్నటికీ కూడా ప్రజాస్వామ్యంలో ఇది మంచి పద్ధతులు కాదు అని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఉన్నాము. ఇమీడియట్గా ప్రభుత్వం స్పందించి యాక్షన్ కాల్ ఫర్ చేయండి అని కూడా ఈ సందర్భంగా డిమాండ్ చేస్తూ ఉన్నాం.